లోపల అమ్మవారి దుర్గాభవాని మాత నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈరోజు ఉదయం పదిన్నర గంటల సమయంలో అమ్మవారికి కుంకుమార్చన, అదేవిధంగా అభిషేకము, ఆ తర్వాత వెంటనే అన్నదాన కార్యక్రమం కూడా జరపబడుతుంది. కాబట్టి మన గ్రామంలో ఉన్న పెద్దలు, చిన్నలు, అమ్మలు, అక్కలు అందరూ కూడా తామెల్లరూ విచ్చేసి అమ్మవారి కృపకు పాత్రులయ్యి మరి కుంకుమార్చన కార్యక్రమంలో, అభిషేక కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొంది తద్వారా జరిగే అన్నదాన కార్యక్రమంలో కూడా పాల్గొని ఆ యొక్క తల్లి ఆశీర్వచనం అందుకుంటారని చెప్పి మరి ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా సంవత్సరానికి ఒకరోజు జరిగే ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కళ్ళు రావాలి. ఎందుకంటే మనము ఏ పని చేసినా, ఏ కార్యక్రమం చేసినా, ఏది మనం మొదలుపెట్టినా కానీ కూడా ఆ తల్లి సర్వాంతర్యామి, ఆ తల్లి ఆశీస్సులు మనకు ఉండాలి. మనస్సు నిర్మలంగా ఉన్నంత మాత్రాన సరిపోదు. పైన మనము చూడ్డానికి ఎంతో అందంగా కనిపిస్తాం, మంచి వస్త్రాలు వేసుకుని, మంచి దేహదారుఢ్యంతో వెండి బంగారాలు, ఆభరణాలు, వజ్ర వైడూర్య గోమేధిక పుష్పరాగ మరకత మాణిక్య సంగీతమైనటువంటి బంగారాలు అవన్నీ కూడా చేసుకుంటాం, పెట్టుకుంటాం. కానీ అదంతా పై పై మెరుపులు మాత్రమే. మనస్సు లోపల, హృదయం లోపల ఎలాంటి మలినం లేకుండా ఎప్పుడైతే మనము ఉంటామో ఆ తల్లికి నిజంగా ప్రీతిపాత్రులం అవుతాము. పైన మనం చక్కగా ఉన్నంత మాత్రాన సరిపోదు సుమా. మరి మన లోపల, మన మనస్సు లోపల ఎలాంటి వేరే ఆలోచనలకు తావీయకుండా, వేరే సంకోచాలు లేకుండా, మనస్సు నిర్మలంగా, మనస్సు లోపల ఎలాంటి మలినాలకు తావీయకుండా, పరాలోచనలు లేకుండా ఎప్పుడైతే మనం ఉంటామో అప్పుడే ఆ తల్లికి నిజమైన భక్తులుగా ఆ తల్లి మనల్ని అంగీకరిస్తుంది, ఆమె ఆశీస్సులు అందిస్తుంది. మరి ఈరోజు అన్నదానానికి, అన్నదాన కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా రావాలి. భవానీ మాత ఆశీస్సులతో మరి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని మీరు ఖచ్చితంగా ఆ తల్లి ఆశీస్సులు అందుకుంటారని చెప్పి మరి ఆ దానకర్తలకు, అన్నదానకర్తలకు, ఇక్కడ ఉన్న కార్యకర్తలకు, భవానీ భక్తులందరూ కూడా హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా ఆ తల్లి ఆశీస్సులు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అందులో భాగంగానే ప్రతిరోజు కూడా ఇక్కడ పనిచేస్తున్న ఈ యొక్క ఆలయ కమిటీ భవానీలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి చిన్నవాళ్ళు కాబట్టి వాళ్ళకి నమస్కారాలు తెలియజేసే కంటే ఆశీస్సులు అందించాలి, అమ్మవారి ఆశీస్సులు ఉండాలి.
మరి దసరా నవరాత్రులు జరుపుకోవడానికి కారణం మనం ఇందాకనే చెప్పుకుంటున్నాం.
Nine zero one Swami.
ఆ తల్లి విజయదశమి, విజయలక్ష్మి మాతని మనం సేవించడం కారణం ఒక్కో రూపాన ఒక్కో లెక్క. ఆ తల్లి ఏంటంటే శంభురీషో పశుపతి శివశూలి మహేశ్వర ఈశ్వర సర్వేశానాం చంద్రశేఖర భూతేషు కండ పరశు గిరిశో మృడః అన్నారు. ఉమాకత్యాయని గౌరీ కాళిక హైమావతీశ్వరి శివాభవాని శార్వాణి సర్వమంగళ అపర్ణ పార్వతి దుర్గా మృడాన ఆర్య దక్షాయణి గిరిజా మేనకాత్మజ. అంటే ఆ తల్లి ఒక్కో రకంగా కాదండి, ఎన్నో రకాలుగా. అలనాడు పార్వతీ పరమేశ్వరులు వాళ్ళిద్దరు కూడా త్రేతాయుగ కాలమందున మరి ఒకానొక సమయమందున పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా వాళ్ళు ఆ యొక్క వనవిహారం చేయడానికి వచ్చారు. వనవిహారం చేయడానికి వచ్చి వనం లోపల విహరించి విహరించి ఆ యొక్క దావాగ్ని వేసవి కాలం కాబట్టి ఆ యొక్క ఎండలకు ఆ తల్లి అలసిపోయి పరమేశ్వరుడితో అన్నదట, స్వామి ఇక్కడ కాసేపు ఈ కొలను లోపల ఈ కోనేటి లోపల చల్లని నీరుంది, అక్కడ స్నానం చేయాలని చెప్పి నా కోరికగా ఉంది స్వామి. ఈ యొక్క దేహతాపాన్ని ఎట్లా అంటే మనం ప్రయాణించి విహరించి ఈ యొక్క వేసవిలో విహరించి చెమటలు పట్టిపోయాం కాబట్టి ఈ యొక్క కోనేటి లోపల ఒక పది నిమిషాల పాటు చల్లని స్నానాలు చేయాలని చెప్పి నా కోరికగా ఉంది, మీరు సెలవిస్తే చేస్తానని చెప్పి అప్పుడు ఆ యొక్క పార్వతి పరమేశ్వరునితో అన్నదట. పరమేశ్వరునితో అంటే అప్పుడు పరమేశ్వరుడు చూసి, అయ్యయ్యో దాంద్యం భాగ్యము దేవి, మీ ఇష్టానుసారంగా మీరు ఈ కొలను లోపల హాయిగా స్నానం చేయండి, నేను బయట కాపలాగా ఉంటానని చెప్పి సాక్షాత్తు పరమశివుడు చెప్పాడట.
మళ్ళీ నీకు షేర్ చేయాలి.
అటువంటి సమయమందున అప్పుడు ఆ పార్వతీదేవి శివుడి చూసి ఏమన్నదంటే, పరమేశ్వర మీరు అన్నమాట నాకు చాలా సంతోషంగానే ఉంది, కానీ ఒక విషయం చెప్పాలంటే మనోబాధగా ఉంది. అంటే ఏమిటి దేవి, సంకోచం లేకుండా చెప్పండి, ఆ సంకుచితం ఏంటి అంటే అప్పుడు అమ్మవారు అన్నదంట, ఎంతైనా మీరు పురుషులు పురుషులే కదండి, మేము స్త్రీలము స్త్రీలమే కదండి, కాబట్టి మీరు ఎవరే కానీ ఏ పురుషులే కానీ ఇక్కడికి ఈ కొలను లోపల నేను స్నానం చేసే సమయమందున
కొద్దిసేపు పాట పెట్టరు అది. కొద్దిసేపు కొద్దిసేపు పాట పాట
నేను స్నానం చేసే సమయమందున ఎవరు కొలనులోకి వచ్చినా వాళ్ళు స్త్రీలుగా మారాలి, మగవాళ్ళు వస్తే ఈ కొలను లోపల అడుగుపెట్టిన మరుక్షణమే స్త్రీలుగా మారాలని చెప్పి ఆ తల్లి అప్పుడు ఆ యొక్క కొలనుకు ఒక శాపం ఇచ్చిందట. శాపం ఇస్తే ఆ తర్వాత జరిగిన కార్యక్రమాలన్నీ ఏంటంటే ఆ తల్లి ఇచ్చిన శాపానికి ఎందరెందరో దానికి ఆహుతైపోయి ఉన్నారు.
ఆ తల్లి శాపనార్థం పెట్టడము, ఆ శాపనార్థం పెట్టిన విషయం తెలియక తర్వాత స్నానం చేసి మళ్ళీ ఆ పార్వతి పరమేశ్వరులు ఇద్దరు కూడా అక్కడి నుంచి కదిలి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన పెదప అక్కడి శ్రీ మహావిష్ణువు తన భటులతో యథావిధిగా ఆ యొక్క వైకుంఠపాళి నుంచి చక్కగా ఆడుకోవడానికి మహానుభావుడు ఆ యొక్క ఉద్యానవనానికి వచ్చేసాడట. వచ్చేసి తను కూడా తన భటులతో ఆ యొక్క ఉద్యానవనంలో తిరిగి తిరిగి అక్కడ మరి ఆటలు పాటలు అవన్నీ కూడా ఆడుకున్న తర్వాత శ్రీ మహావిష్ణువు చెమటలు బట్టి దేహమంతా వేసవికాలం కాబట్టి అలసిపోయి అప్పుడు ఆ యొక్క మహావిష్ణువు కూడా ఆ బావి దగ్గరికి వచ్చి భటులతో అన్నాడట, మరే భటులారా, మీరందరూ కూడా బయట ఉండండి, ఈ యొక్క కొలను లోపల కాసేపు నేను విహరించి స్నానము జపం ఆచరించి మళ్ళీ తిరిగి వస్తానని చెప్పి ఆ యొక్క మహావిష్ణువు సాక్షాత్తు ఆ యొక్క పరంధాముడైన మహావిష్ణువు కూడా అదే కొలను లోపల కాలు పెట్టి నీళ్లలో మునిగాడట. నీళ్లలో మునిగిన తర్వాత ఏముంది, అమ్మవారు ఆ యొక్క కొలనుకు శాపనార్థం పెట్టిండ్రు కాబట్టి పరపురుషులు ఆ కొలను లోపల కాలు పెడితే స్త్రీలుగా మారాలని చెప్పి అన్నారు కాబట్టి ఆ శాపనార్థం అలాగే ఉండి సాక్షాత్తు మహావిష్ణువు పరంధాముడు కూడా ఆ యొక్క కొలను లోపల కాలు పెట్టిన వెంటనే మహావిష్ణువు ఎలా ఉన్నాడయ్యా అంటే ఒక చూడ చక్కని వనితామణి, ఒక శిరోమణి ఎట్లా ఉంటుంది, ఒక నవమోహనాంగి ఎలా ఉంటుంది, అలా ఆడ స్త్రీగా మారిపోయాడు ఆ యొక్క పరంధాముడు శ్రీకృష్ణ భగవానుడు. మరి అంతటితో ఆగిపోకుండా శ్రీకృష్ణుడు అప్పుడు నీళ్లపైకి తేలిన తర్వాత తన దేహాన్ని, తన ఆకృతిని, శరీరాన్ని మొత్తం చూసుకున్నాడట. చూసుకుని ఏంటి విధానం ఇది, నేను ఈ కొలంలోకి దిగకముందు శ్రీ మహావిష్ణువుని, ఇప్పుడు ఈ అవతారం ఏంటి అని చెప్పి తనలో తాను కుమిలిపోకుండా ఎంతో బాధపడుతున్నాడట. బాధపడే సమయమందున ఆ యొక్క అందచందాలతో ఉలికిపడుతున్న ఆ యొక్క సుందర నవమోహనాకారుని ఆ యొక్క వికసిస్తున్న పున్నమి చంద్రుడు ఒక్కసారిగా చూశాడటండి. ఆ చంద్రుడు పూర్ణోదయం వేళ ఆ యొక్క శ్రీ మహావిష్ణువు అని చెప్పి గ్రహించక అందంగా ఉన్న ఆ యొక్క అమ్మాయిని చూసేసరికి చంద్రుని మనోవికాసము ఒక్కసారి ప్రజ్వరిల్లాహ, ఈ సుందరిమణి ఎంత అందంగా ఉంది, ఈ అందమైన శ్రీకాంతని ఒక్కసారి నిన్ను పొందుకూడితే ఎంత బాగుంటుందని చెప్పి చంద్రుడు అలా అనుకున్నాడట. అలా అనుకున్నాడో లేదో అతన్ని చూసి మహావిష్ణువైన స్త్రీగా మారిన తర్వాత ఆలోచనలు ఇవన్నీ కూడా మారిపోతాయి కదండి. అందులో భాగంగానే ఈ యొక్క నవమోహనాకారుడైన స్త్రీ రూపకారుడు,
కొద్దిసేపు పాడు కొద్దిసేపు అయిపోయింది, కొద్దిసేపు కొద్దిసేపు
ఆ స్త్రీ రూపకారుడైన మహావిష్ణువు ఆ యొక్క చంద్రుడు చూసి ఆహా ఎంత అందంగా ఉన్నాడు ఈ పురుషుడు దివ్యంగా అని చెప్పి మనసులో అనుకున్నాడట.
ఫోన్ తీసుకురా కొద్దిసేపు. బ్లూటూత్ కనెక్షన్ ఎవరు చేస్తారు?
అనుకున్నదే తడువుగా అప్పుడు ఆ యొక్క చంద్రుడికి ఈ యొక్క స్త్రీ రూపంలో ఉన్న శ్రీకృష్ణుడికి ఇద్దరు కూడా మనసులు కలిసినవి, కోరికలు కలిసి కలిసిన తర్వాత ఆ యొక్క చంద్రుడి దివ్య స్వరూపమే ఈ యొక్క విష్ణువు మహానుభావుడు అప్పటికప్పుడు గర్భవతి అయ్యాడట.
ఫోన్ నీకు బ్లూటూత్ కనెక్షన్ చేస్తాడా? మాట్లాడతారు జరసేపు. పెట్టలేదు అంతటి నేనే మన కొత్త ఫోన్ వాడని దిగుతున్నాను. నేను ఫోన్ ఉంటాడు.
గర్భవతి అయిన తర్వాత చక్కని పన్నెండు బిడ్డకు జన్మనిచ్చాడు. పన్నెండు బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత అప్పుడు దేవతలందరినీ వాళ్ళందరినీ పిలిపించి, అయ్యో భగవంతా భవానీ మాత, ఏంటి తల్లి, నేను మహావిష్ణువైనా నా యొక్క పరిస్థితి ఏంటి, ఇప్పుడు ఈ పుట్టిన ఈ యొక్క బిడ్డకు తల్లి ఎవరు తండ్రి ఎవరు
ఏ ఒక ఫోన్ తీసుకురండి.
ఓయ్యా.
అంటే అప్పుడు ఆ
ఆగాగు.
అయిపోయింది, మంచి.
యొక్క భవానీ మాత.